హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఈ యొక్క రైతు బంధు అనగా ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించినటువంటి తొలి విడత డబ్బులను మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసేందుకు ప్రణాళికలు అయితే మనకు పూర్తిగా అయితే సిద్ధం చేసింది. అలాగే మనకు నియమ నిబంధనలు కూడా అయితే విడుదల చేసింది. అనగా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే మనకైతే విడుదల చేశారు. ఇక నుంచి ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బులు మనకు గతంలో మాదిరిగా ఎన్ని ఎకరాలు ఉన్నటువంటి వారి అందరికి కూడా పడేటివి అనమాట. కానీ ఇప్పుడు అలా కాకుండా ఒక లిమిట్ అయితే పెట్టారు. కేవలం మీకు ఇన్ని ఎకరాల లోపల భూమి ఉంటేనే మీకు ఈ యొక్క రైతు భరోసా అనగా రైతు బంధు డబ్బులు అయితే పడతాయి. సో మీకు ఎన్ని ఎకరాల భూమి కలిగి ఉండాలి, ఎవరెవరికి డబ్బులు పడాలి, ఏ తేదీ నుంచి పడతాయి, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే దీంతో పాటుగా రుణమాఫీకి సంబంధించి కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికలు అయితే సిద్ధం చేసిందండి. సో మనకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా అయితే మనకు విడుదల చేయడం జరిగింది. సో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు అయితే చూద్దాం. గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే ముఖ్యంగా ఈ యొక్క రైతులకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం రైతు బంధు అనగా రైతు భరోసా, అలాగే రెండు రైతు రుణమాఫీకి సంబంధించి ఈ యొక్క రెండు పథకాలకు సంబంధించి అమలు చేయడానికి అర్హతలను, అలాగే ఎవరెవరికి సంబంధించి అర్హులు, ఎవరెవరు అనర్హులు అని తేల్చడం కోసం మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కొత్త రూల్స్ని అయితే విడుదల చేసింది. ఆ యొక్క రూల్స్ ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలకు సంబంధించి చూసుకున్నట్లయితే రైతు భరోసా ఎన్ని ఎకరాల వారికి అమలు చేయాలనే దానిపై వ్యవసాయ శాఖ ప్రజాభిప్రాయ సేకరణ అయితే చేపట్టబోతుంది. ఇప్పటికే ఆదర్శ రైతుల అభిప్రాయం సేకరించినటువంటి అధికారులు మరింత కొంతమందికి సలహాలు స్వీకరించనున్నారు. ప్రతి సహకార సంఘంలోని రైతుల ఆలోచనలు తీసుకోనున్నారు. ఐదు ఎకరాలు లేక ఎనిమిది ఎకరాలు లేక పది ఎకరాలు లేదంటే పదిహేను లేదా ఇరవై ఇలా ముప్పై ఎకరాల లోపు ఎవరికి ఇవ్వాలనే దానిని ప్రతిపాదించి ఏమనుకుంటున్నారో తెలుసుకుంటున్నారు. ఆ తర్వాత ప్రభుత్వానికి నివేదిక కూడా ఇస్తారు. రైతు భరోసాపై మంత్రి వర్గ ఉపసంఘం ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం జీవో కూడా జారీ చేసింది. ఈ సబ్ కమిటీకి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చైర్మన్గా వ్యవహరించనున్నారు. కమిటీలో సభ్యులు మంత్రులు శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు ఉన్నారు. రైతు భరోసా పథకం విధి విధానాలపై మంత్రివర్గ ఉపసంఘం సిఫారసు చేయనుంది. నిర్ణీత నమూనాలలో ఐదు ఎకరాల లోపు, ఎనిమిది ఎకరాల లోపు, పది ఎకరాల లోపు, పదిహేను ఎకరాల లోపు, ఇరవై ఎకరాల లోపు, ముప్పై ఎకరాల లోపు ఎవరికి ఇవ్వాలనే దానిపైన ప్రతిపాదించి రైతులు ఏమనుకుంటున్నారో తెలుసుకోవాలని సూచించింది. మనకు నిన్న రాష్ట్ర వ్యాప్తంగా ఈ సమాచారాన్ని వ్యవసాయ శాఖ అధికారులు సేకరిస్తున్నారు. మరో రెండు రోజుల పాటు ఇది జరగనుంది. ఈ సమాచారాన్ని క్రోడీకరించి వ్యవసాయ శాఖ ప్రభుత్వానికి నివేదికలు పంపించనుంది.
మొత్తంగా నిన్నటి సమీక్షా మీటింగ్లో కూడా ఒక కీలక పాయింట్ ఉంది. ఏ పంటలనైతే అధికారులు నమోదు చేస్తారో ఆ పంటలకు రైతులకు మాత్రమే రైతు రుణమాఫీ అయితేనేమి, రైతు భరోసా వంటి పథకాలను కూడా వర్తిస్తాయి. ఒకవేళ రైతులు తమ పంటలను అధికారుల చెంత నమోదు చేసుకోకపోతే అధికారులు ఆ పంట ఉన్నట్లుగా లెక్కలోకి తీసుకోరు. దాంతో వారికి రుణమాఫీ కావచ్చు, రైతు భరోసా కావచ్చు, పంట బీమా కావచ్చు, రైతు బీమా వంటివి కూడా వీళ్ళకి సంబంధించి వర్తించవు అన్నమాట. సో ఎవరైతే పంటలను అధికారుల దగ్గర నమోదు చేసుకుంటారో అటువంటి వారికి మాత్రమే ఈ యొక్క మనకు రైతు భరోసా, రుణమాఫీ, పంటల బీమా, రైతు బీమా వంటివి ఇవన్నీ కూడా అయితే మనకు అమలు చేస్తారు. అలాగే నమోదు చేయడానికి అధికారులు వస్తే వెంటనే పంట వివరాలు అనేటివి చెప్పాలని చెప్పేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆల్రెడీ ఆదేశాలు కూడా జారీ చేసింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క రుణమాఫీపై ఎప్పుడెప్పుడు ఏం చెప్తారని రైతులందరూ కూడా అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రభుత్వం మంత్రులు రోజుకొక ప్రకటన అయితే చేస్తూ ఉన్నారు. అన్ని రైతులు చూస్తూనే ఉన్నారు. అయితే దీనిపై సీఎం రేవంత్ రెడ్డి తాజాగా మరో గుడ్ న్యూస్ అయితే ఇచ్చారండి. నాలుగు రోజుల్లో రుణమాఫీకి సంబంధించినటువంటి పూర్తి మార్గదర్శకాలను అయితే విడుదల చేస్తామని ఆయన తెలిపారు. ప్రస్తుతం మంత్రి వర్గ ఉపసంఘం అధికార యంత్రాంగం దీనిపై కసరత్తులు చేస్తుందని ఆయన తెలిపారు. అయితే లబ్ధిదారుల ఎంపికకు రేషన్ కార్డు ప్రామాణికం కాదని ఆయన అన్నారు. అందువల్ల రేషన్ కార్డు లేకపోతే రుణమాఫీ రాదు అనే వాదనను సీఎం ఖండించినట్లయింది. అర్హులందరికీ కూడా రేషన్ కార్డు ఉన్నా లేకపోయినా రుణమాఫీ అయితే చేసి తీరుతామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. అర్హులందరికీ రుణమాఫీ వచ్చేలా చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. ఒకేసారి రెండు లక్షల రూపాయల చొప్పున మాఫీ చేస్తామని, రేషన్ కార్డు అనేది కుటుంబాన్ని గుర్తించుటకు మాత్రమే కానీ మనం లెక్కలో తీసుకుంటామని కానీ దాన్నే ప్రామాణికంగా అర్హతగా ఎంచుకోమని తెలిపారు. అయితే తెలంగాణలో కరెంటు కోతలు పెరిగాయని రైతులు ఇబ్బంది పడుతున్నారని ప్రతిపక్ష బీఆర్ఎస్ చేస్తున్న ఆరోపణలు కూడా ఈయన సందర్భంగా అయితే ఖండించారు. మరో నాలుగు రోజుల్లో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి పూర్తి వృద్ధి విధానాలు, మార్గదర్శకాలు అయితే విడుదలయ్యే అవకాశం ఉంది. ఆ తర్వాత పథకం అమలులో జూలై రెండో వారంలో అయితే మనకు ఈ యొక్క రుణమాఫీ పథకాన్ని అమలు చేసేదానికి అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఆల్రెడీ రేవంత్ రెడ్డి గారు రెండు లక్షల రుణమాఫీని మనకు గత నెలలోనే మనకు ప్రకటించారన్నమాట. సో ఖచ్చితంగా మేమైతే ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీని రెండు లక్షల రూపాయల వరకు డైరెక్ట్గా ఆగస్టు పదిహేను తారీఖు అంతా కూడా లోపలే మేమైతే రుణమాఫీ చేస్తామని ప్రకటించారు. అయితే ఇప్పటికే చాలా రోజులైతే గడిచింది. సో ఇక మనకు ఈ నెలలోనే రుణమాఫీ అయితే చేయబోతున్నారు. అదేవిధంగా ఈసారి రైతు బంధు కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, కొన్ని రూల్స్కు లోబడి అయితే మనకు అమలు చేయబోతున్నారండి. వాటిలో మనం ముఖ్యంగా చూసుకుంటే బీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో ఇచ్చినట్లుగా భూస్వాములకు, రాళ్లకు, గుట్టలకు రైతు భరోసా ఇవ్వద్దని, పది ఎకరాల వరకే రైతులకు రైతు భరోసా ఇవ్వాలని నిన్న జరిగినటువంటి మోత్కూరు రైతు సేవా సంఘం సహకార సంఘం సర్వసభ్య సమావేశం అయితే తీర్మానించింది. సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైనటువంటి ఎమ్మెల్యే సామ్యుల్ మాట్లాడుతూ రైతు సంక్షేమమే ధ్యేయంగా తమ ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు. బీఆర్ఎస్ ప్రభుత్వం భూస్వాములకు, రాళ్లకు, గుట్టలకు రైతు బంధు ఇచ్చి ప్రజాధనాన్ని అనర్హులకు అప్పన్నంగా దోచిపెట్టిందని వీళ్ళు వాపోయారు. తమ ప్రభుత్వం రైతుల అభిప్రాయం మేరకే రైతు భరోసా పథకాన్ని ఇవ్వాలన్న సదుద్దేశంతో సీఎం రేవంత్ రెడ్డి రైతుల అభిప్రాయాలు తెలుసుకుంటున్నారన్నారు. రైతాంగం సమస్యలపై సీఎం క్షుణ్ణంగా అధ్యయనం చేస్తున్నారన్నారు. వానాకాలంలో రోహిణి కార్తెలోనే రైతు భరోసా ఇస్తే బాగుంటుందన్నారు. సమావేశానికి అధ్యక్షత వహించిన single window chairman Pelapudi Venkateswarlu మాట్లాడుతూ పది ఎకరాలకు రైతు భరోసా ఇవ్వడంతో పాటు ఉపాధి హామీ పథకాన్ని వ్యవసాయానికి అనుసంధానం చేయాలని తెలిపారు. అనాజీపురం రైతు గోరుపల్లి సంతోష్ రెడ్డి రైతు భరోసాకు పది ఎకరాలకు ఇవ్వడంతో పాటు పంటలకు ఐదు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు బోనస్ ఇచ్చి రైతులను కూడా ప్రోత్సహించాలని తెలిపారు. రెడ్ క్రాస్ జిల్లా చైర్మన్ డాక్టర్ గుర్రం లక్ష్మీ నరసింహారెడ్డి మాట్లాడుతూ పది ఎకరాల వరకు రైతులకు, కౌలు రైతులకు మనకు రైతు భరోసా ఇవ్వాలని తెలిపారు. పదిహేను ఎకరాల వరకు రైతు భరోసా ఇవ్వాలని సిపిఐ జిల్లా సహాయక కార్యదర్శి రైతు యానాల దామోదర్ రెడ్డి కోరారు. ఐదు ఎకరాల వరకే రైతు భరోసా ఇవ్వాలని, ఆది ఆదాయ అది కూడా ఆదాయ పన్ను చెల్లించే వారికి, ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వకూడదని కాంగ్రెస్ నాయకుడు అవిశెట్టి అలుముల్మల్లు తెలిపారు. కుటుంబానికి పది ఎకరాల వరకు రైతులకు, కౌలు రైతులకు రైతు భరోసా ఇవ్వాలని బీజేపీ పట్టణ అధ్యక్షుడు రైతు పోచం సోమయ్య కోరారు. ఆదాయ పన్ను చెల్లించే వారికి, ఉద్యోగులకు ఇవ్వకూడదని తెలిపారు. సో ఈ విధంగా అందరి దగ్గర నుంచి అభిప్రాయాలు అయితే సేకరిస్తూ ఉన్నారండి. మొత్తం మీద మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మన యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే త్వరలో అయితే అధికారిక ప్రకటన అయితే చేయబోతున్నారు. సో ఎవరెవరికి రైతు బంధు ఇవ్వాలి, ఎవరెవరికి ఇవ్వకూడదనే దానిపైన మొత్తంగా కొంతమంది అయితే ఐదు ఎకరాలు చెప్తున్నారు, కొంతమంది పది ఎకరాలు చెప్తున్నారు, కొంతమంది చూస్తే పదిహేను ఎకరాలు చెప్తున్నారు. సో మొత్తంగా ఎంతమందికి ఇవ్వాలి, ఏంటి కథ అనే దానికి సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మరో నాలుగు రోజుల్లో పూర్తి విధి విధానాలు మార్గదర్శకాలతో పాటుగా మనకు ఒక అప్డేట్ అయితే వస్తుంది. సో ఈ యొక్క అప్డేట్ అనేది వచ్చిన వెంటనే నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. మొత్తంగా మనకు జూలై రెండో వారం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క రైతు భరోసా కావచ్చు, అలాగే మనకు రైతు రుణమాఫీ కావచ్చు అమలు చేసేదానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉన్నట్లు ఇప్పటి వరకు అయితే వచ్చినటువంటి అప్డేట్. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇచ్చాను, ఆ లింక్స్ ద్వారా మీ యొక్క పేమెంట్ స్టేటస్ అలాగే అర్హుల లిస్ట్ అయితే చెక్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.